గోదా బోలా ఇంటికి రమ్మనని. परमिशन है यहाँ का चलाने का? ओ, परमिशन है यहाँ गाड़ी चलाने का? అయిపోయింది, తెల్ల ముఖం వేసిండా? परमिशन नहीं तो कैसा गोद रहे फिर?
మాకు తెలియదు అన్న,
మరి పేరెందుకు అడుగుతున్నావు నువ్వు? రమ్మన్నాడు ఎవడు? పట్టా ఉన్నాడు. ఇక ఇలా అయ్యాలు జాగిరి ఉన్నది. ఇలా పేపర్ స్టేట్మెంట్ రాలేదంట.
పోచారం శ్రీనివాసరెడ్డి మాకు ఈ భూమి చూపించి పట్ట చేసిస్తాను రాసిచ్చింది. ఈ సంతకం కూడా పెట్టిండు, లెటర్ ఉన్నది.
22 సంవత్సరాలు కబ్జాలో
కబ్జాలు ఉన్నా మస్తు తిప్పలు పడి చేస్తున్నాము. మాకు చేసుడు లేదు. గడికొక్కలకు చెప్పి వేరే కాంట్రాక్టర్, రోడ్ కాంట్రాక్టర్కి ఇచ్చి ఇదంతా గుట్టంతా సాఫ్ చేసి మొరమంతా తోడేస్తున్నారు. దయచేసి మా పట్ట మాకు ఇవ్వాలా, వేరే వాళ్ళ నీడ దోడనియద్దు.
వాళ్ళ పేరు ఇట్టల్ రెడ్డి గోపాల్.
గోపాలు వాళ్ళు రాజకీయ నాయకులు. వాళ్ళకి ఇచ్చిన అంటాడు, ఒక్కొక్కళ్ళకి ఇచ్చిన పట్టు ఇంకొక తాట చూపారు. చెరాయి భూమి ఆడిస్తే అక్కని ఇవ్వాల, ఇంకొకటికి ఇయ్యరు. దయచేసి దీన్ని కానూను ప్రకారం కరెక్ట్ చేయమని, లేకపోతే ఇక్కడ కొట్టుకొని పానాలు పోతాయి. ఆ డ్రైవరు మేమో చచ్చుడు అవుతుంది. న్యాయం చేయాలంటే ఈ పెద్దలు కయ్యం పెట్టినట్టు అటు ఇటు చెప్పి రెండు రకాలు ఇయ్యద్దు. అసలు నాంచారికి ఇచ్చింది అక్కడ గుట్ట కింద, ఆడ బోర్లు కొట్టిర్రు 30, వాళ్ళ మోటార్ వేసారు, అంతా చేసారు, లేవల్ చేసారు. అది ఇడిసబెట్టి ఈడ అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తే ఒక్క తాటిని ఉంటుంది. ఇచ్చినోడికి చెరాయి భూమి ఒక్కటే కానీ ఇంకొక తాటి ఇయ్యరు, ఇంకొకళ్ళకు కబ్జా చేయరు. దయచేసి కానూను ప్రకారం చేయమని, లేదంటే ఇక్కడ పానాలు పోతాయి.
మెన్షన్ చేయరా నువ్వు మాట్లాడటాను, ఆయనకు రిక్వెస్ట్గా మాట్లాడు.
మేము గత 30 సంవత్సరాలుగా ఇక్కడ 246 సర్వే నెంబర్లో కబ్జాలో ఉన్నాం. ఈ పక్కన 246 సర్వే నెంబర్ పక్కన ఫ్రీడమ్ ఫైటర్ నాంచారయ్య గారికి 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆ భూమిని గోపాల్, విఠల్ రెడ్డి, ఇంకో వ్యక్తి ముగ్గురు కలిసి కొన్నారు. దాన్ని చదును కూడా చేసారు. కొంత భూమి నాటేస్తున్నారు, ఇంకొంత భూమి ఖాళీగా ఉంది. అయినా కానీ ఇప్పుడు ఆ భూమి మాకు వద్దని చెప్పేసి కీస్టోన్ వాళ్ళు రోడ్ వర్క్ కోసం 240 సర్వే నెంబర్ నుంచి తీసుకెళ్లే మొరం భూమిలో ఇది మొత్తం భూమి మాదే అని చెప్పేసి మా పైన దాడికి ప్రయత్నిస్తున్నారు.
ఎల్మనుషుల చేను ఉండే కానీ ఇడిసబెట్టేసారు. ఆయన కూడా ఉండే, నలుగురు కలిసి కొన్నారు.
ఏమన్నా అంటే పోచారం సొసైటీ మాకు డెవలప్ చేసుకోమన్నాడు, మేము కొన్నామని చెప్పేసి బెదిరింపులకు గురి చేస్తున్నారు. అవసరమైతే అడ్డొస్తే చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారు. దీని విషయంలో తహసీల్దార్కి ఫోన్ చేస్తే ఇప్పటిదాకా వస్తలేరు. చాలాసార్లు ఫోన్ చేసినాం, టిప్పర్లను వెళ్ళిపోయిన తర్వాత వస్తున్నారు. టిప్పర్లు ఆపడానికి ప్రయత్నం చేస్తే మా మీద ఎక్కేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి పోచారం రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాం, పోచారం రెడ్డి గారే మాకు పట్టా చేసి ఇవ్వమని చెప్పేసి సిగ్నేచర్ చేసిన పేపర్స్ ఉన్నాయి. అవి వర్ణి తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది, రుద్రూర్ తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. అందరికీ ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు గోపాల్ మరియు విఠల్ రెడ్డి ఇద్దరు వచ్చి ఈ భూమి మాదే అంటూ మా మీద గొడవ దిగుతున్నారు. కాబట్టి మా పైన దయదలిచి మాకు పట్టా ఇవ్వగలరని, ఇటు అక్రమ భూములు ఎవరైతే కబ్జాకు పాల్పడుతున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
దానికి అధికారులకు మా యొక్క విన్నపం ఏంటంటే, నా పేరు లక్ష్మణ్, అక్బర్ నగర్ గ్రామం అది. మేము ఏళ్ళ నుంచి కబ్జాలు ఉన్నాం. కొంత గవర్నమెంట్ ల్యాండ్ మాకు పట్టాలు అయితలేవు. కొలతలు కూడా కొలిచారు గతంలో Bodhan sub collector Sita Patnaik madam గారు, కానీ మాకు పట్ట రాలేదు. మేము కబ్జాలు ఉన్నాం, పంట పండిస్తున్నాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ఇక్కడ కూడా కొంత చదువు చేసుకున్నాం. మేము భూమి కాదు, మేము గరీబ్ గాళ్ళమే. మరి ఇక్కడ విఠల్ రెడ్డి మరి గోపాల్ అని వచ్చేసి స్వతంత్ర సమరయోధుడు నాంచారయ్య అనే వ్యక్తికి ఎప్పుడో 95లో ఎప్పుడో భూమి ఇచ్చింది. ఆ భూమి ఉన్నది ఒక చోట, ఆ భూమి ఉన్నది ఇప్పుడు వీళ్ళు అక్కడ చదును చేసిర్రు, బ్లాస్ట్ చేసిర్రు, బోర్ వేసిండ్రు, కొంత పంట పండిస్తుర్రు, కొంత ఫారెస్ట్లు ఉంది. అది పోను ఈడ కొంచెం తక్కువ పడి తీస్తామని డిప్యూటీ తహసీల్దార్ రుద్రూరు గారు మొన్న ఒక 6 నెలల క్రితం చెప్పిండు. ఇక్కడ స్పాట్లోకి వచ్చి వీలేమో ఈ గుట్ట మొత్తం బ్లాస్ట్ చేసుకుంటా తోడుకుంటా రాత్రి పగలు అనుమతులు లేవు, ఏం లేవు. ఆపితే ఒక రాత్రి మా మీదకి జేసీబీ కూడా తెచ్చారు. నేను అధికారుల దగ్గర దరఖాస్తు చేసిన పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. గరీబ్ వాళ్ళు ఊరోళ్ళు తింటే తింటారు రెవెన్యూ ల్యాండ్ ఎక్కడన్నా ఖాళీ ఉంటే. ఒక అదర్ విలేజ్ వ్యక్తి వచ్చి దౌర్జన్యంగా పెద్ద పెద్ద జేసీబీలు, పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి డ్రిల్తో వెంటనే రాళ్ళు బ్లాస్టింగు మా మీదకి ఏమన్నా వచ్చేసి ఏమంటారంటే, మాకు ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు పోచారం శ్రీనివాసరెడ్డి, మేము చేస్తున్నాం. విఠల్ రెడ్డి దట పాస్బుక్ పెట్టిండు. విఠల్ రెడ్డి దగ్గర గోపాల్ దగ్గర ఉన్న సర్వే నెంబర్ ఏది, ఈ భూమికి ఉన్న సర్వే నెంబర్ ఏది, పూర్తిగా గవర్నమెంట్ అధికారులు సర్వే చేసి మాకు గ్రామస్తులకు న్యాయం చేయాలని, ఈ తవ్వకాలు తక్షణం ఆపేయాలి. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఎవరికి సంబంధించింది కాదు. ఈ రకంగా మా యొక్క విన్నపాన్ని తెలుపుతున్నాం. ఇట్లా చేయాలి అధికారులు అని చెప్పి. అంతే సార్.
ఆ మాట నీ రాదు.
అందరినీ తీసుకోమని.
ఎట్లా అంటావు భయ్ నువ్వు?
ఆ?
నీ వర్క్ ఏందో వర్క్ చూసుకోవాలి కానీ ఎట్లా అంటావు నువ్వు? అందరు తీసుకోమని.
నువ్వు ఈయనే అనుకో, రోడ్డు మీదనే ఎక్కిస్తా.
పట్టా ఇష్యూ ఏమని మీరు రాసి పట్టా ఉందా అది?
లేదు సారు, లేకనే చెయ్యలే. ఇక్కడ నీళ్ళు అడ్డంతాలు కూడా అడ్డంతాలు కూడా మాకు ఆపేసారు. కొత్త వాళ్ళకి చేస్తున్నారు.
పట్టా ఇది ఎక్కడ? ఇదే ల్యాండ్ అని
ఇదే ల్యాండ్ సర్వే నెంబర్ కూడా ఉంది.
సర్వే నెంబర్ అక్కడ దాకా అదే ఉంది.
246/1 1/1 అని ఉంది.
ఎస్, ఇది ఒట్టి 46 మాత్రమే ఉంటుంది ఇది ఈ ల్యాండ్.
అది ఆడ సారా ఆ గుట్ట కింద గుట్ట ముఖం ఉన్నది.
ఒక పని చేయండి, మీరు కాసేపు ఆపండి, సార్ తనని తీసుకురమ్మన్నాడు. ఏమంటే సార్ ఫోన్ చేసినా కాసేపు.
అసలు అయితే చట్ట ప్రకారం ఒక తాట శరాయి భూమి ఇచ్చినోడు ఇంకొకడు కొనడు, ఇంకొకడు అమ్మద్దు, వేరే తాట తీసుకున్నాడు.
ముందు వర్ణి తహసీల్దార్ ఉన్నప్పుడు వర్ణి తహసీల్దార్కి రాసిరు.